అయోధ్యాకాండము నూట పదమూడవ సర్గము. భరతుడు అయోధ్యకు ప్రయాణమై భరద్వాజాశ్రమము చేరుట. భరతుడు రామచంద్రుని పాదుకలను తలను ధరించి సంతుష్టిని చెంది శత్రుఘ్నునితో రథమునధిరోహించెను. వశిష్ఠమునీంద్రుడు, జాబాలి, వామదేవుడు మంత్రులతో కలిసి ముందుగా వెళ్ళుచుండిరి. మందాకిని జూచుచు తూర్పుముఖముగా కొంత దూరము వెళ్ళి చిత్రకూటమునకు ప్రదక్షిణముగా వెళ్ళుచు గైరికాది ధాతువులు గల పర్వత పార్శ్వములను జూచుచు భరతుడు సేనతో వెడలుచు చిత్రకూటమునకు సమీపమున బ్రహ్మసమానుడైన భరద్వాజుని ఆశ్రమమును చూచెను. మంచి మనస్సుతో రథము నుండి దిగి కాలినడకతో ఆయనను చేరగా వెళ్ళి వినమ్రుడై పాదముల మీద వ్రాలగా సంతోషముతో ఆయన, నాయన, సూర్య సమాన తేజుడైన రామవిభుని చూచితివా? నీ యొక్క పనులన్నీయూ నెరవేరనా భరత అనగా ఆ తపస్వి చంద్రునితో భరతుడిట్లనెను, తపోధన, సీతానాథునితో నీవు నాయన్నవు గదా ఎంటిని, వ్యర్థముగా ఆరిడి పాలయితివినంటిని, నన్ను మన్నించుమంటిని, శిష్యుడనగు నాయందు దయలేకుందువా ఎంటిని, నేను కన్నుల నీరు పెట్టుకుంటిని, పాదద్వయమును గట్టిగా పట్టుకుంటిని. నేనెన్ని విధముల వేడినను తన మనస్సు నించుకంతైనను త్రిప్పుకొనడయ్యను. నేనేమి చేయుదును? మా గురువు కూడా మిక్కిలి బ్రతిమాలగా రాముడా మౌనిచంద్రునికిట్లు చెప్పెను. తండ్రి చెప్పినట్లుగా పదునాలుగేండ్లును వనములందు నివసించి ప్రతిజ్ఞను తీర్చెదను. ఆ దృఢచిత్తుని మాట విని ఆ ముని యోగక్షేమ సంపాదన సమర్థులైన పాదుకల అయోధ్య ఏలుటకు గాను ఇమ్మని చెప్పెను. ఆ లక్ష్మీపతి తూర్పుముఖంగా తిరిగి పాదుకలపై పాదములను మోపి వీనిని ఎంతో దయతో, మునీశ్వర, రాజ్యపాలన కొరకే ఇచ్చెను. నన్ను అయోధ్యకు బొమ్మనగా నిట్లు వచ్చి తిని సమ్మతముతో పాదుకలను గైకొని అయోధ్యకు వెళ్ళెదను అనగా విని మునీంద్రుడిట్లనెను, సాధుశీల వృత్తములతో నీవు సజ్జనుల చేత పొగడబడిన వాడవు. ధన్యమైన నడవడిగలవాడా, నీ చరిత్రమాశ్చర్యమా! మిట్టనున్న నీరు పల్లమునకు బోట వింతయా! నీ వంటి పుత్రుడు గలుగుట చేత రాజగు దశరథుడు భూమిని విడిచి వెళ్ళినను జీవించియున్నవాడే సుమా ఎనగా పవిత్రమైన మనస్సుతో భరతుడా సంయమికి మ్రొక్కి సైన్యము తన్ను కొలుచుచుండగా ఆ దశరథ పుత్రుడు తన పట్టణమునకు వెళ్ళుచు యమునా నదిని దాటి జాహ్నవీ నదిని చూచి వేగముగా దానిని దాటి వెడలి తీరముననున్న శృంగిబేరపురంను ప్రవేశించి ఎట నుండి కదిలి అన్నయు తండ్రియు లేని అయోధ్యను చూచుచు సారథితో ఆకారము చెడి సంతోషము లేనిదై దీనములైన తడబడుచున్న కంఠధ్వనులు కలిగి సారవిహీనమై ఉన్న అయోధ్య నగరముండు తీరును చూచుమని చెప్పుచు దీనతతో పురమును ప్రవేశించెను. అయోధ్యాకాండము నూట పదమూడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.